Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం నన్ను ఒక ముగ్గురు నలుగురు పేషెంట్స్ అనేది సహజంగా ఒక డౌట్ గురించి అడగడం జరిగింది. అయితే ఈ డౌట్ సహజంగా చాలా మందిలో కూడా ఉంది. ఏంటి అంటే, వాళ్ళు మా తొడలు లావుగా ఉన్నాయి, అంగ పరిమాణం చిన్నగా ఉంది, కొద్దిగా పొట్ట కూడా ఉంది, మేము సెక్స్లో పార్టిసిపేట్ చేస్తే పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందా అని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు మమ్మల్ని. ఎందుకంటే కొన్ని కొన్ని పర్సనల్ విషయాలు వాళ్ళు ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక నేరుగా మాకు కాల్ చేస్తూ ఉంటారు. సహజంగా చాలా మంది పురుషులలో ఈ తొడ ప్రాంతాలు ఎక్కువగా ఉండడం, లేదా పొట్ట ఎక్కువగా ముందరికి రావడం, దీనివల్ల అంగ పరిమాణం కొంచెం చిన్నగా ఉండడం, sex పార్టిసిపేషన్లో ఇవి కూడా ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ sex పార్టిసిపేషన్ రెగ్యులర్గా జరుగుతూ ఉన్నప్పటికీ అంగం చిన్నగా ఉంది కాబట్టి వీర్యం లోపలికి వెళ్తుందా, పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందా అని చాలా మంది అడుగుతారు. లేదా స్త్రీ సుఖపడుతుందా, ఎలా ఉంటుంది దీని యొక్క ప్రభావం అని చాలా మంది అంటారు. వాస్తవానికి ఈ తొడ ప్రాంతాలు కానివ్వండి, పొట్ట కానీ ఎక్కువగా ఉన్నప్పుడు అంగం అనేది పూర్తిగా లోపలికి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కొన్ని కొన్ని పొజిషన్స్లలో ఓకే, బట్ రెగ్యులర్గా మాత్రం చాలా ఇబ్బందికరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అయితే అంగం అనేది లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత లోపలికి వెళ్ళింది అనేది ఇంపార్టెంట్ ఏం కాదు, వీర్యం అనేది కొద్దిగా లోపలికి వెళ్తే సరిపోతుంది. అయితే చాలా మంది డౌట్ ఏంటంటే అంగ పరిమాణం చిన్నగా ఉన్నంత మాత్రాన పిల్లలు పుట్టరా అని. అంగ పరిమాణం చిన్నగా ఉన్న పిల్లలు పుట్టే అవకాశం 100కి 100% ఉంటుంది. దానికి కావాల్సిన కేవలం sperm count, ఓకేనా? ఆ కౌంట్ కనుక మీకు పర్ఫెక్ట్ గా ఉన్నట్లయితే అంగ పరిమాణం చిన్నగా ఉన్నా మీకు పిల్లలు పుట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల చాలా మంది కూడా బాధపడుతున్నారు, భయపడుతున్నారు కూడా. ఎందుకంటే నాకు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు మాట్లాడే విధానం అనేది నాకు అర్థమవుతుంది, వీళ్ళు దీని గురించి భయపడుతున్నారని. ఇదే విధంగా చాలా మంది కూడా ఈ భయాలు ఉన్నాయి. సో మీరు లావుగా ఉన్నా, మీ పొట్టు ఉన్నా, మీకు తొడలు పెద్దగా ఉన్నా, అంగ పరిమాణం చిన్నగా ఉన్నా, మీరు సరిగా కనుక sex చేయగలిగినట్లయితే, మీకు ఎరెక్షన్స్ కనుక చక్కగా ఉన్నట్లయితే తప్పకుండా పిల్లలు పుట్టే అవకాశం 100కి 100% ఉంటుంది. కాకపోతే కొంతవరకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ తొడ ప్రాంతాలకు, పొట్టకు సంబంధించినటువంటి కొన్ని ఎక్సర్సైజులు చేసుకుంటూ వాటి క్రమక్రమంగా ఆ ప్రాంతాన్ని అంతా కూడా తగ్గించుకుంటూ ఉండాలి. సో ఆ ఫ్యాట్ కరిగించుకున్నట్లయితే మీకు అన్ని విధాలు కూడా. చాలా మంది కూడా ఒక విషయం చెప్తాను, పొట్ట ఎక్కువగా ఉన్న వాళ్ళలో అంగ పరిమాణము తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అంటే మీన్స్ లావుగా ఉండి పొట్ట ఉంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, లేరని కాదు. అలాంటి వారు పెళ్లి చేసుకోవాలా వద్దని భయపడుతూ ఉంటారు. దానివల్ల ఎలాంటి సమస్య రాదు, పిల్లలు కనే అవకాశం 100% ఉంది. ఓకేనా? అనవసరమైనటువంటి డౌట్స్ పెట్టుకోకండి, అలాంటి సమస్యలు పెట్టుకోకండి. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ నిజంగానే అంగ పరిమాణం పెంచుకోవాలి అని అనుకుంటే కనుక దీనికి సంబంధించిన అంటే ఈ పొట్ట పెరుగుదల ప్రాంతం తగ్గించుకొని అంగ పరిమాణాన్ని పెంచుకునేటువంటి అవకాశం కూడా ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద ఉంది. పొట్ట కూడా తగ్గిపోతుంది, ఆ తొడల ప్రాంతాల్లో కూడా తొడలు ఎక్కువగా ఫ్యాట్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం, తర్వాత అంగ పరిమాణం కూడా పెంచుకునే అవకాశం కూడా ఉంది. అది కూడా ఒక లిమిట్ ఏజ్ వరకు మాత్రమే. అదంతా కూడా మీరు ఫోన్ చేసినప్పుడు ఏ ఏజ్కి మీకు వర్తిస్తుందా లేదా అని కూడా నేను అన్ని క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ, సలహాలు కానీ, సూచనలు కావాలి అని అనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి అన్ని రకాల సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొంది మీ యొక్క శరీర ఆకృతిని అందంగా, అంగ పరిమాణాన్ని పొడుగ్గా పెంచుకునే అవకాశం మీకు కల్పిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.